ఏమిటి బాబు వస్తూ వస్తూనే ఆగిపోయారు?
తోడు అచ్చలెత్తి నేర్చుకుంటూ వస్తున్నా.
ఎవరితోనండి బయట పోట్లాడుతున్నారు?
పోనిద్దు.
పోలీతనం అలా తీసి పారేస్తారేమిటండి? నేను వెళ్ళి చూసొస్తా.
రిక్షావాళ్ళ తప్ప
రిక్షావాడా నాయనా ఏమంటాడండి?
ఏమన్నా అంటారు కిల్లాయాలు.
అమ్మో, వాడు విన్నాడేమోనండి.
ఉన్నాడంటావా తప్పవాడు ఉన్నాడంటావా, వాడు ఉన్నాడంటావా తప్పవాడు ఉన్నాడంటావా?
బాబు వింటే ముక్కు మీద గుద్దుతాడు, ముక్కు మూడు ముక్కలయ్యేటట్టు.
ఓయబ్బో, గుద్దునే గుద్దుతాడు. ఎద్దులా ఉన్నాడు పోయి చూసొత్తా. ఎనుకోడు తప్ప వాడు అలా వెళ్ళాడు కనుకనే వీడు ఇలా నిలబడి మాట్లాడగలుగుతున్నాడు.
అసలు వాడితో మీకు ఎందుకు వచ్చిందండి?
అక్కడ పోయి మాట్లాడాడు ఆ సెంటర్ దగ్గర.
ఎక్కడండి
ఇక్కడికి వచ్చిన తర్వాత నీ యవశంక నా పేశంక 7 సార్లు ఎగాదిగా చూసి 30 ఇమ్మంటాడా ఫూల్.
బాబు? మీరు ఎలాగో అర్ధ రూపాయలు డబ్బులు ఇవ్వదలుచుకున్నారుగా.
ఆల్ రైట్, అవును,
వాడు అడిగింది ఒక్క పావలా. ఇంత కళేబరాన్ని అక్కడి నుంచి ఇక్కడికి రామా అంటూ ఈడ్చుకొచ్చాడే, ఒక పావలా ఇస్తే ఏం పోతుందండి?
ఏమీ పోదు,
ఏం పోతుంది నాయనా?
ఏమీ పోదులే అమ్మా.
సర్లే నాయన, రాక రాక మా ఇంటికి వచ్చారు, అపర కోటీశ్వరులు, చేతుకు ఎముక లేని మనిషి.
ఆల్ రైట్.
బాబు ఒక్కసారి రండి, మా ఇల్లంతా చూద్దురు గాని.
ఈ బిల్డింగ్ ఈ మధ్యనే కట్టించారా?
అవునండి,
నేను ఎప్పుడూ బయట చూసిపోవటమే కానీ లోపల ఎప్పుడూ చూడలేదు తప్ప. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, లోపల ఎంత విశాలంగా ఉందో, లోపల చూసే దృష్టి ఎన్నారే కలిగింది అన్నమాట. అబ్బా అబ్బా లతప్ప, ఈ బిల్డింగ్ ప్లాన్ ఎవరు గీశారు?
కాకినాడ ఇంజనీర్ గారు గీశారండి.
కాకినాడ ఇంజనీర్ గారు.
ఇంజనీర్ గారు
లతప్ప, ఆయన ఇక్కడికి వచ్చి గీశాడా? మీరు అక్కడికి వెళ్ళి గీయించుకున్నారా? ప్లాను
వారే ఇక్కడికి వచ్చి గీసి వెళ్ళారండి ప్లాను.
అవునులేండి, మీరు కబురు పెట్టాలే కానీ ప్రైమ్ మినిస్టర్ కూడా పనులు ఆపుకుని రావాల్సిందే. అబ్బా, లోపల ఎంత విశాలంగా ఉందో. ఆహా లతప్ప, ఆ దూరం ఎవరేయించారు?
ఇదే నాయన, ఈ దూలం మా శ్రీనివాస్ గారు వేపించారండి ఈ దోలాన్ని.
ఆ దూరం ఎవరేయించారు? అయ్యో బాబోయ్, ఆయన ఈ మధ్యలో దూరాలు కూడా వేయించున్నారన్నమాట. All right, all right. Latappa, సన్నగా బారుగా ఉంది ఈ దూరం ఎవరేయించారు? మధ్యలోది
ఇది మా రామకృష్ణ గారు వేపించారండి ఈ దోలాన్ని.
రామకృష్ణ గారు వేయించాడు. All right. లతప్ప, మంచి లావుగా బలంగా ఉంది, ఆ దూరం ఎవరు వేయించారు?
అదే నాయన, అది మా ఆచార్య గారు వేపించారండి ఆ దోలాన్ని.
పడాల్సిన చోట భలే దూరం పడింది లతప్ప. ఇంతమంది దూరాలు ఇచ్చారు కదా, నేను ఒక దూరం ఇస్తా.
ఇవ్వండి.
నేను ఇచ్చే దూరం నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు?
మీరిచ్చే దోలాన్న ఈ వంగిన దానికి పోటీ పెడతాను ఆయన.
All right, all right, all right. Latappa, ఆ గది
అది మా చిన్నమ్మాయి చిత్రదండి.
ఏ డోర్ మూసున్న ఇంకా ఓపెనింగ్ అవ్వలేదా?
లేదులే అండి.
ఓపెనింగ్ అవ్వలేదా? దుర్ముహూర్తం పోయిన తర్వాత మంచి ముహూర్తం చూపించి ఓపెన్ చేయించు.
అలాగే నాయన.
లతప్ప, మరి ఇంకేదెవరిది?
ఇది మా పెద్దమ్మాయిదండి.
అమ్మో, గది చిన్నదైనా ద్వారం పెద్దదే. లతప్ప, ఏంటి అక్కడికి వచ్చేపాటు కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి?
మొన్న ఏసీ చేపించామండి.
ఏసీ చేయించారా? ఆ గది వరకే చేయించారా? మొత్తం గదులన్నీ చేయించారా?
లేదండి, ఆ గది వరకే చేపించాను.
ఎందుకని?
తమరు దయదలిస్తే మొత్తం చేపించుకుందామని.
అవునవును, నాలాంటి వాళ్ళు బాగుండాలే గాని ఊరు మొత్తం బాగు చేస్తావు నువ్వు. నీ సొమ్ము కాదుగా.
బాబు,
లోపలేమిటి శబ్దం వినపడుతుంది?
అమ్మాయి సంగీత సాధన చేస్తుందండి.
ఆ అమ్మాయి సంగీత సాధన చేస్తుందా?
అవును నాయన, పెట్టామండి.
మాస్టర్ గారిని పెట్టారా? పాఠాలు ప్రారంభించారా?
ప్రారంభించారండి.
లతప్ప, హార్మోని బాక్స్ ఆయన తెచ్చుకున్నాడా? మీ సొంత పెట్టేనా?
పెట్టి మా సొంతదేనండి.
పెట్టి మీదేనా? పాప అమాయకుడు బలైపోతున్నాడు, కింద తొక్కలేక పైన నొక్కలేక.
అయ్యయ్యయ్యో, ఏమిటండి?
అదే లతప్ప, హార్మోని బాక్స్, హార్మోని బాక్స్. లతప్ప, అమ్మాయిని మీరు, అమ్మాయిని మీరు.
మిమ్మల్ని చూసిన దగ్గర నుంచి మా అమ్మాయి బాబుగారు బాబుగారని మంచం పైనుంచి ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుందండి.
అమ్మ నీ అమ్మ, ఏంట్ల తప్ప మంచం పైనుంచి ఎగిరెగిరి పడుతుందా?
అవునండి,
అక్కడే పడుతుందా? పక్క పక్క జరుగుతుందా?
అక్కడే పడుతుందండి.
అక్కడే పడుతుందా? లతప్ప, పైన బరువు
చాలు.
మరి లేకపోతే కింద ఎవరన్నా ఉండి పడుతున్నారేమో.
చిచ్చి చిచ్చి, మా ఇంట్లో ఎవరండి?
ఇప్పుడు అర్థమైందండి. ఒకేసారి చూసింది కదా, దడుచుకుందేమో. భూత వైద్యుడికి కానీ మీ ఫ్యామిలీ డాక్టర్ గారి గారు చూపించకపోయారా?
మా ఫ్యామిలీ డాక్టర్ గారికి చూపించామండి.
ఎవరైనా
ఈ ఊరు ఆయనేనా ఆయన డాక్టర్ గారు. అమ్మాయిని గదిలోకి తీసుకువెళ్ళి తలుపులన్నీ వేసేశారండి.
ఏ వేసేసే చేస్తారు మరి.
ఏంటది?
పరీక్ష.
బాబు, తలుపులన్నీ వేసేసిన ఒక కంతలోంచి చూస్తూ ఉన్నానండి.
నీకు అలవాటు కదా మొన్నకరా, నీ అలవాటు ఎప్పుడు మానుకుంటావు?
బాబు, తలుపులన్నీ వేసేసి అమ్మాయిని ఒక బల్ల మీద పడుకోబెట్టారండి.
పడుకోబెట్టే చేస్తారు మరి.
ఏంటది?
పరీక్ష. లతప్ప, ఎల్లకెల్లా పడుకోబెట్టాడా బోర్లా పడుకోబెట్టాడా?
ఎల్లకెల్లా పడుకోబెట్టారండి.
ఎల్లకెల్లా పడుకోబెడితేనే మన డాక్టర్ గారికి సేఫ్టీగా ఉంటుంది పరీక్ష చేయడానికి.
దేనికి? బాబు, డాక్టర్ గారికి మెడలో ఏమిటండి ఇంత బారుగా ఉంది?
అదే తప్ప స్టెథోస్కోప్. అది ఎంత బారుంటే ఆయనంత పెద్ద డాక్టర్ అన్నమాట.
బాబు, దాని చివరింత బిళ్ళ కూడా ఉందండి.
అదే తప్ప లైసెన్స్ బిల్లా జబ్బు కనిపెట్టేది, జనాభా అభివృద్ధి చేసేది ఆ పిల్ల.
బాబు, ఆ బిళ్ళ పట్టుకొని అమ్మాయి పైన పెట్టి
అబ్బా,
అక్కడక్కడ ఎక్కడెక్కడో పెట్టి చూశారండి.
ఎక్కడన్నా పెడతారా తప్ప డాక్టర్ లైసెన్స్ ఉంది. జబ్బు ఉన్నా లేకపోయినా పెట్టి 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 చూస్తాను తప్ప.
అయిపోయాక వెళ్ళిపోమన్నారండి.
అయిపోయిన తర్వాత లేచి వెళ్ళిపోమంటారులే. ఏమన్నారు ఏమన్నారు?
జబ్బేమీ లేదు, మీ మీద బెంగ పెట్టుకుందని చెప్పారండి.
లతప్ప, నువ్వు చెప్పింది యథార్థమా లేకపోతే ఎలక్షన్ ముందు స్టంటా?
పెద్దముండ నేనెందుకు అబద్ధం ఆడతానండి? మిమ్మల్నే చూచిందండి.
ఏమో నాకు అనుమానమే.
బాబు, మీకు అనుమానం ఎందుకు కానీ అమ్మాయిని పిలవమంటారా?
రమ్మని చెప్పు. ఇదిగో ఎక్సర్సైజ్ బాడీ మక్కి విరిగిపోతాయని చెప్పు.
బాబు, అమ్మాయితో ఎవరొచ్చారని చెప్పరండి.
బుల్లెట్ వచ్చిందని చెప్పు. బుల్లెట్, ఇది 6 అడుగుల బుల్లెట్, ఇది ధైర్యం విసిరిన రాకెట్, ఇది 6 అడుగుల బుల్లెట్, ధైర్యం విసిరిన రాకెట్. రమ్మను రమ్మను.
3 అడుగులు లేడు మొండా కొడుకు, ఈడు 6 అడుగులు బుల్లెట్ అంట.
ఒసే ముండా, బుల్లెట్ ఎంతన్నది కాదు, దిగిందా లేదా?
అసలు నీ బుల్లెట్ సంగతి ఏంటో మాకు తెలియాలి కదండి.
ఇది మామూలు బుల్లెట్ కాదే, పిఠాపురం బుల్లెట్. కొడితే
తొందరగా రావే, కంగారు పడిపోతున్నాడు. ఒక్కసారి బాబుగా రెక్క పట్టుకొని బొగ్గులు బస్తాలాగా బర్బర్ బర్బర్ ఇచ్చుకుపోవాలంటే అయ్య టాకు టీకిసిపెట్ట ఆసలాగా వచ్చి పడ్డాడు ముక్కబడినట్టు.
లతఫా, ఇస్పేట్ ఆశ కాదు, నీకు కావాల్సింది రెడీ కా.
ఆకాశం రాయి.
గోల్డ్ ఆన్ ఓటు.
నువ్వు వెనుక్కుని మాట్లాడు, నువ్వు వెనుక్కుని మాట్లాడు అంతే. చిచ్చి చుట్లుగా తీయ మొండ చుట్టకంపు నోరు కడుక్కు, నోరు కడుక్క.
బాబు, జేబులో ఏమన్నా ఉందా అండి?
ఏంటది
అదేనండి సిగ్గుమాలింది.
అంటే ఏంటండి?
అసలు ఉందా మీకు?
ఏంటది అది లేకుండా ఎందుకు వస్తా? ఏంటది?
చిచ్చి చాలు ఊరుకో. చుట్టముక్కండి.
లతప్ప, నువ్వు చుట్టగాలుతావా?
ఏ తప్ప నాయనా?
తప్ప తప్పున్నారా? నువ్వు చుట్టగాలితే పెదలు నలబడిపోయి పర్సనాలిటీ దెబ్బతిని పోదు.
ఆ ఇంకా నా పెదాలు పట్టుకొని చుట్టు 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 ముద్దులు పెడుతున్న మొండా కొడుకు ఎవరున్నారండి?
ఏదో అంతకు తగ్గ బొంత, నీకు తగ్గ వాళ్ళు నీకు దొరుకుతారుగా. లతప్ప, మన చుట్టా క్లాసు లేదు కానీ డబ్బు ఇస్తే కొనుక్కో.
మీ రత్నాల చేతులతో రాగి డబ్బు పుచ్చుకోవటం నాకేమాత్రం ఇష్టం ఉండదు నాయన.
అది రాగి డబ్బు ఇష్టం ఉండదు, తులం పడాల్సిందే మొండకి.
తమ దయ. బాబు, ఏమిటండి పీక్కుంటున్నారు?
ఏమీ లేదండి, మధ్యని గాడుంటే రెండు అతుక్కునేవనుకుంటున్నా.
అతుక్కోలేదులేండి, ఇప్పించండి.
ఈ గాడి వారు పెట్టింది, ఇది మన తప్పు కాదు, గవర్నమెంట్ వారి తప్పే. ఇదిగో భోంచేయి.
బాబు గారు అడగంగానే చక్కటి తెల్లటి రూపాయి ఇచ్చారు. అయ్యగారు దర్జా అంటే ఇలా ఉండాలి. బాబు ఏమిటిది?
స్టార్టింగ్ ట్రబుల్, రన్నింగ్ అయితే ఫుల్ రన్నింగ్.
ఏమిటండి రాస్తున్నారు?
రామకోటి.
శ్రీరామకోటి కాదండి, శ్రీరామకోటి.
అదేనండి, ఇదివరకు మా అయ్యి రాసేవాడు, ఇప్పుడు నేను రాద్దామని. మంచిది అంటారు తప్ప.
ఆ శ్రీరామచంద్రమూర్తి అంటే ఎంత అభిమానం అండి.
తగలబడిపోయింది.
ఆ సీతామనమనాథుని పేరు ఎంత చక్కగా రాస్తున్నారు, ముత్యాలు రాసినట్టు.
రాజుపాలెం గ్రామంలో రూపాయి లాభం. అడుగు పెట్టారో లేదో రూపాయి లాభం కొండకి. తప్ప నీకు ఇచ్చింది రూపాయలు అంటావా?
ఏనాయనా విప్పి చూసుకుంటావా
వద్దులండి, పెద్ద మండలం ఏపుతావులే గాని ఆ రూపాయలు 10 MP
అంటే
ఇంగ్లీష్ రాదు. 10 మనిషి చిత్రకిచ్చి 7 చరకాలు కొనుక్కుని గుమ్మం కాడు కొట్టుకుంటుంది మనం. తప్ప ఎవరైనా వచ్చి అడిగితే అమెరికా ఆటల పోటీ నేను చెప్పను.
అది ఏ చెరక్కాయలు తిందండి?
మరేం తింటుందమ్మా?
బాదం పప్పు, జీడిపప్పు, అక్రు, పిస్తా, పటాపట్టు.
వాడెవడు నాకన్నా ముందు వచ్చాడా తప్ప?
మనిషి కాదండి, అదొక రకమైన పప్పట.
అదొక రకమైన
పప్పండి.
ఎక్కడ దొరికింది మీకు ఈ పప్పు?
మన బొంబాయి వెళితే పెట్టారండి.
బొంబాయిలో కూడా బ్రాంచ్ ఓపెన్ చేశారు. పటాపట లటాపట. మా నూరు రాదు మనకి ఎందుకు తప్ప? జీడిపప్పు పంపించమంటే పంపిస్తాం.
పంపించండి.
ఎంత పంపించమంటావు
ఎంతో మనకెందుకండి బాబు, రాసుకుంటారా?
అంటే రాసుకునేంత పెద్ద దృష్టి చెప్తావా? అయినా గుర్తు అడగండి.
శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు.
అవన్నీ శుభకార్యాలే కదండి రాసేది.
మొట్టమొదటిసారిగా మీరు మా ఇంటికి వచ్చారు, ఆ మాత్రం రాయకపోతే ఎట్లాగండి బాబు?
అడగండి అడగండి
కాస్త ఎక్కువగా అడిగితే ఏమనుకోకూడదు.
అడగండి.
ఒక పావల పసుపు,
నీ అమ్మ పావల పసుప, ఇదేంటి ఇది? గుడివాడ దీని పేరు ఎంతమందా ఉంది? పావల పసుపు అంటే పిచ్చముండా. పావలా
పావల పసుపు,
పావల పసుపు అడగండి.
అర్ధ రూపాయి కుంకుమ,
అమ్మ నీ అమ్మ తప్పక నా టికెట్ ఇది. అర్ధ రూపాయి పావలా, అర్ధ రూపాయి, ముప్పావలా.
కుంకుమండి, ఒక రూపాయి కర్పూరం.
ఊరుకోండి, రూపాయి ఏం సరిపోద్ది? 10 రూపాయలు తీసుకోండి, నీ సొమ్ము కాదుగా.
బాబు దాన కర్ణుడండి బాబు. ఒక బస్తా జీడిపప్పు, అర బస్తా బాదపప్పు, ఒక కట్ట పిస్తా, 2 కట్టల పంచదార. మొండా కొడుకు పెంచుకో పెంచుకోమన్నాడు, పల్సు డౌన్ అయిపోయినాయి మొండా కొడుకి.
ఏమీ లేదండి, ఎంత సింపుల్గా అడిగారు ఏంటా అని.
ఇవన్నీ మేము తిని చవటానిక? మీ వంటి గొప్పవారు వస్తే మర్యాదలు చేయటం కూడా సరిపోవండి.
అబ్బా,
అప్పటికి మేము సర్ది వాడుకుంటాం నాయన.
నేను అప్పటికి ఎందులో వేసుకుంటారు ఏమిటి?
అవునండి, ప్రొద్దున్న ఉప్మాలు వేసుకుంటాం, కూరల్లో వేసుకుంటాం, మధ్యాహ్నం నేతిలో వేయించుకొని తింటే కమ్మగా ఉంటుందండి.
ఉంటుంది ఉంటుంది, అసలు ఉండాలే గాని ఎందులైనా వేసుకోవచ్చు. నేను పంపించాల్సిందే.
పంపించండి పంపించండి
కట్ట జీడిపప్పు లతపా, జీడిపప్పు బద్దపప్పు పంపించమంటావా, గుడ్డు పప్పు పంపించమంటావా?
బాబు, గుండు పప్పే పంపించండి
అవునులేండి, గుండె అయితే గాని మీకు నిండుగా ఉండదు. ఆల్ రైట్, కట్ట జీడిపప్పు, అరకట్ట కిస్తా పప్పు, కట్ట పంచదార, 2 కట్ల గన్నేరు పప్పు.
పంపించండి పంపించండి పంపించండి. అమ్మో చచ్చిపోము.
నీ అమ్మ కడుపు మాడ, అడుగు పెట్టాలో పెట్టాలో బట్టాలు బట్టలు బట్టాలు బట్టలు బట్టాలు వీళ్ళమ్మ బాబు గారి సొమ్ము నా బొడ్డుగారు దాచిపెట్టేట్టు మొండకారా మొండ చావడానికి గన్నేరు పప్పు సర్లా బత్తాలు బత్తాలు జీడిపప్పు చల్లా చత్తారు ముండల్లారా. అమ్మాయిని పిలవండి.
అమ్మాయితో ఎవరొచ్చారని చెప్పరండి, ఎవరొచ్చారని చెప్పను.
సింహం వచ్చిందని చెప్పు. సింహం సింహం అంటే కుర్రోడే వేటకొచ్చాడే, అడవిలో కుర్రాలే ఆక్రమించాడే. సింహం అంటే కుర్రోడే.
ఇది ఆ సింహం కాదండి, ఇది గ్రామ సింహం. ఇది
ఏ సింహం అమ్మాయి ఎత్తు తెలిసిపోతారమ్మా.
ఒక్కసారి రావే ముండాకుడు కంగారు పడిపోతున్నాడు. ఒక్కసారి బాబు గారు రెక్క పట్టుకొని బొగ్గులు బస్తాలాగా బరబర ఇచ్చుకుపోవాలంటే
ఏమంటుంది?
బాబు నల్లగా ఉన్నారంటుందండి.
నల్లగా ఉన్నాడు అంటుందా?
ఆ నల్లగా ఉన్నాడంటుంది.
తప్ప 6 నెలల నుంచి ప్రయత్నిస్తున్నాను ఇంటికి వద్దామని, ఇవాళ కుదిరిందే. ఎలాగోలా పని ఎలా గొడవని కాళ్ళు అట్టుకుంటాను.
బాబు నేనేం చేయనండి, నల్లగా ఉన్నాడంటుంది.
తప్ప నల్లగా ఉన్నాడు అంటుందా? రమ్మను రమ్మను. తప్ప అందరూ ఎర్రటోళ్ళ గురించే ఎగబడితే మరి నా పోటోళ్ళు నల్లటోళ్ళకి ఏంటి తప్ప? అది నా మాట చెప్పు అమ్మాయికి. విష్ణు నలుపు, కృష్ణమూర్తి నలుపు, తాటి చెట్టు నలుపు, తారు నలుపు, ఈశిరాజు నలుపు, తక్కిడ పుల్ల నలుపు, యముడు నలుపు, వాడి దున్న నలుపు, అయోధ్య రాముడు నలుపు, అంధకారము నలుపు, ఆడపడుచుల కంటి కాటిక నలుపు, కొండ నలుపు, కొండ నలుపు, ఏడు కొండల వెంకటేశ్వరుడు నలుపు. ఇన్ని నలుపులలోన నాదెంత నలుపు. ఓ ఓ ఓ
అయ్యో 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 అయ్యో, అదేమిటండి అంత బారు సాగతీశారు?
మరి ఎంత బారు తీస్తే అంత వచ్చిందనుకుంటున్నా?
మరి అదేమిటి దిగిపోతున్నారు?
దిగని బాగా దిగని తప్ప అంచెనంచి నేర్చుకుంటూ పైకి లేపుతాగా.
మా అమ్మాయిని 16 సంవత్సరాలు మగోడు ముఖం వెరకుండా పెంచారు. మీరు ఎలా చూసుకుంటారో ఏమో. మా అమ్మాయి ఎక్కడ పట్టుకుంటే అక్కడ మెత్తగా తగులుతుంది. మా అమ్మాయి మన్మథ మొలకండి.
మీ అమ్మాయి మన్మథ మలక, మేము పంచదార చిలకలమే.
అవును నాయన.
మూతుకొరికినా తీపే, ఇంకేది కొరికినా తీపి.
బాబు, మా అమ్మాయి గులాబీ పుష్పం అండి.
మరి అల్లుడి గారు
దురదకుంట పుష్పం.
ఊరుకో, చామంతి పుష్పం.
చామంతి పుష్పం పట్టుకోగానే రేకులన్నీ రాలిపోతాయి కదండి.
రేకులన్నీ రాలిపోయినా తొడు మిగులుతుందిగా. లతప్ప, నలుపు నాణ్యం, ఎరుపు హేమన అమ్మాయికి తెలుపు. ఆ తర్వాత చూడు మా బలపు. రమ్మను. రమ్మను.